టిడిపి చరిత్రలో గెలవలేకపోయిన రెండు స్థానాలు ఉన్నాయి. ఆ రెండు స్థానాలు ఏంటంటే, ఎవరికైనా ఐడియా ఉందా మీకు? ఏపీ ఎన్నికల్లో టిడిపి కూటమి ఘన విజయం సాధించింది. అయితే చరిత్రలో గెలవలేకపోయిన రెండు స్థానాల్లో ఈసారి కూడా గెలవలేకపోయింది. ఒకటి పులివెందుల, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి వైఎస్ కుటుంబం గెలుస్తూ వస్తుంది. అక్కడ ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిచారు. అలాగే ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో వైసీపీ అభ్యర్థి చంద్రశేఖర్ గెలిచారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నియోజకవర్గంగా రద్దయి రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ఉనికిలోకి వచ్చింది. ఇది ఇక్కడ కూడా వైసీపీ వచ్చిందన్నమాట. ఇది ఇప్పటి వరకు టిడిపి చరిత్రలో గెలవని ఆ రెండు స్థానాలు అనమాట ఇవి. ఇంకా ఓటమి మీద వైసీపీ నేత ఒక ఆయన చాలా తీవ్రమైన కామెంట్ చేశాడు. అదేంటంటే, వాలంటీర్ల వల్ల ప్రజలకు మేము పూర్తిగా దూరం అయ్యాం. ఏదైతే వాలంటీర్ల వ్యవస్థ ఉందో ఆ వాలంటీర్ల వ్యవస్థ వల్లే మేము ప్రజలకు దూరం అయ్యామని చెప్పి, రాజకీయంగా పూర్తిగా నష్టపోయామని చెప్పి వైసీపీ నార్త్ అభ్యర్థి కేకే రాజు తెలిపారు. వాలంటీర్ల వల్ల ప్రజలకు అన్ని సేవలు అందాయి. ఇందులో వైసీపీ కార్యకర్తల భాగస్వామ్యం లేకపోవడం వల్లే ప్రజలకు పూర్తిగా దూరం అయ్యాం, అందుకే ఈ భారీ నష్టం జరిగిందని ఈ కేకే రాజు పేర్కొన్నాడు అనమాట. ఇంకో ప్రధానమైన అంశం అంటే, ఇప్పటి వరకు ప్రకాశం జిల్లాలో కలవడానికి అద్దంకి ఒకటి, కందుకూరు ఒకటి, ఈ రెండు ప్రకాశం ఇంతకుముందు గతంలో ప్రకాశంలో ఉండేవి. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు మారిపోయాయి. మళ్ళీ ప్రకాశం జిల్లాలో కలవడానికి ఈ రెండు కూడా సిద్ధమవుతూ ఉన్నాయి. ఒకటి అద్దంకి, రెండు కందుకూరు. జిల్లాలు మారిన ప్రకాశం ప్రణాళిక సిద్ధం చేస్తున్న అధికారులు అధికారం చేపట్టాయి ఒక ఒక నెలలోనే ప్రకాశం జిల్లాలో కలవనున్న కందుకూరు, మార్కాపురం, అద్దంకి. ఇక ఒక ఇద్దరు అధికారులు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు చంద్రబాబు నాయుడుని కలవడానికి శతవిధాల ప్రయత్నం చేశారట. బట్ ఆయన పర్మిషన్ దొరకలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్న చంద్రబాబును కలిసేందుకు పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ప్రయత్నిస్తున్నారు. చంద్రబాబు అరెస్టు విషయంలో కీలకంగా వ్యవహరించిన డిఐజీ కొల్లి రఘురామిరెడ్డి జగన్ ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ను ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన పిఎస్ఆర్ ఆంజనేయులకు సిబిఐని కలిసేందుకు అధికారులు అనుమతించలేదు. అటు రఘు అటు రఘురామిరెడ్డిని అన్ని శాఖల నుంచి తప్పిస్తూ డిఐజీ ఆఫీస్లో రిపోర్ట్ చేయాలని ప్రభుత్వం నిన్న ఆదేశాలు ఇచ్చినట్టు సమాచారం. ఇది విషయం. ఏపీ కొత్త సీఎస్గా విజయానంద్ ఏపీకి కొత్త సీఎస్గా విజయానంద్ నియమితులయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం సీఎస్ జవహర్ రెడ్డిని సెలవుపై వెళ్లాలని సూచించినట్టు సమాచారం. ప్రస్తుతం ఏపీఎస్ డీసీఎల్ చైర్మన్, ప్రత్యేక ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్న విజయానంద్ను సీఎస్గా ఎంపిక చేయనున్నట్టు సమాచారం. విభజన తర్వాత ఏపీకి ప్రధాన ఎన్నికల అధికారిగాను ఆయన వ్యవహరించారు. ఇవి ప్రధాన అంశాలు. ఇక అసలు విషయానికి వస్తే అత్యంత ఘన విజయంతో భారీ భారీ విజయాన్ని నమోదు చేసి విజయాన్ని విజయోత్సవంలో ఉన్న ఏపీ నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడుతో నిన్న ఎన్నికైన ఎంపీలంతా సమావేశమయ్యారు. అందుబాటులో ఉన్న పలువురు ఎంపీలు ఉండవల్లిలో జరిగిన పార్లమెంటరీ సమావేశానికి ప్రత్యక్షంగా హాజరయ్యారు. ఇతర ఎంపీలు జూమ్ కాల్ ద్వారా టీడీపీలో ఈ జూమ్ కాల్ సమావేశంలో పాల్గొన్నారు. ఎంపీలందరూ సమా చంద్రబాబు నాయుడుకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. రేపటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సమావేశం కూటమిలో బా భాగమైన టీడీపీ ఎంపీలందరూ హాజరు కావాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు. నియోజకవర్గంలో ఉన్న ఎంపీలందరూ కూడా నేటి రాత్రికి ఢిల్లీలో చేరుకోనున్నారు. ఎంపీలు ఈరోజు నిన్న గెలిచిన ఎంపీలంతా కళ్ళు చంద్రబాబు నాయుడు కలిసి ఆ విజయం వెనక ఎత్తులు పై ఎత్తులు వాటి గురించి సరదాగా చెలోక్తులతోటి డిస్కస్ చేస్తూ చాలా విజయోత్సవంతో గడిపారు. ఈ ఎంపీలంతా కూడా రేపు ఢిల్లీ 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 వెళ్ళనున్నారు. ఈరోజు నైట్కే ఢిల్లీ చేరుకుంటారు. ఎందుకంటే రేపు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో సమావేశం ఉంది కాబట్టి ఈ సమావేశానికి ఎంపీలంతా హాజరు కావడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇంకొకటి, టీటీడీ బోర్డు చైర్మన్గా కొణిదెల నాగబాబు అన్న తన అన్న నాగబాబు పార్లమెంట్ సీటు ఇవ్వనందుకు టీటీడీ బోర్డు చైర్మన్గా కోరుతున్న పవన్ కళ్యాణ్, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో భాగస్వామ్యం, ఇప్పటికే కీలక పదవులు సాధించాలని పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో మంతనాలు, కేంద్ర మంత్రి పదవులతో పాటు ఉప ముఖ్యమంత్రి, రాష్ట్రంలో కీలక శాఖలు, రాజ్యసభ స్థానాలు, నామినేట్ పోస్టులపై పవన్ గురి. విజయవాడ కనకదుర్గ గుడి చైర్మన్ పోస్టుకు తనకు తనను గెలిపించిన Janasena central Andhra zone convener Badida శంకర్ను సిఫార్సు చేయనున్నట్లు సుజనా చిన్ని. దశాబ్ద కాలంగా జనసేనను నమ్ముకున్న వారందరికీ న్యాయం జరిగే దిశగా అడుగులు, స్థానిక సంస్థల్లోనూ జనసేన శ్రేణులకు ప్రాధాన్యం కల్పించనున్న జనసేన. ఇది పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్న నాగ నాగబాబుని టీటీడీ బోర్డు చైర్మన్గా చే చేసేందుకు పవన్ కళ్యాణ్ గట్టిగా ప్రయత్నిస్తున్నట్టు తెలిసింది. ఇన్ కేస్ పవన్ నాగబాబు కాకుంటే ఎవరు టీటీడీ బోర్డు చైర్మన్గా అయ్యే అవకాశం ఉందో చెప్పచ్చు. ఇద్దరు ఐపీఎస్లపై సస్పెన్షన్ ఎత్తివేత. సాధారణ ఎన్నికల పోలింగ్ తేదీన జరిగిన హింసాత్మక ఘటనలను అడ్డుకోలేకపోయాము అడ్డుకోలేకపోయారనే కారణంతో అప్పుడు పల్నాడు ఎస్పీ బిందు మాధవ్, అనంతపురం ఎస్పీ అమిత్ బర్దార్ వీరిద్దరిపై కేంద్ర ఎన్నికల సంఘం గత నెల పదహారో తేదీన సస్పెన్షన్ విధించింది. ఇప్పుడు తాజాగా ఇద్దరు ఎస్పీల సస్పెన్షన్ తొలగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏపీలో ఏం జరిగిందో ప్రశాంత్ కిషోర్ ముందుగానే జగన్ చెప్పాడు. ఆంధ్రుడు హాయ్ అండి, నమస్తే అండి. ఈసారి ఒక హిందూ అవ్వాలి టీటీడీ చైర్మన్ కోరుకుందాం, తప్పకుండా హిందూ కావాలని కోరుకుందాం. అంత మంచిగా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ప్రశాంత్ కిషోరు ఎప్పటి నుంచో ఈసారి జగన్ అతి దారుణంగా ఓడిపోబోతున్నాడని చెప్పాడు. కానీ ఏమాత్రం ప్రశాంత్ ప్రశాంత్ కిషోర్ మాటలు రుచించలేదు. ప్రశాంత్ కిషోర్ ఏదో టీడీపీకి ఫేవర్గా చెప్తున్నాడనే ఒక వాదన తీసుకొచ్చి ప్రశాంత్ కిషోర్ మాటల్ని వినలేదు వైసీపీ. కానీ కౌంటింగ్ తర్వాత అసలు విషయం స్పష్టమైంది.
ఏపీలో ముగిసిన కౌంటింగ్ ఘట్టము ప్రభంజనం సృష్టించిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైన వైసీపీ. ఏపీలో ఎన్నికల ఫలితాలు రాజకీయ విశ్లేషకులకు సైతం దిగ్భ్రాంతిని గురిచేశాయి. జన్ జగన్ నాయకత్వంలోని వైసీపీ కేవలం పదకొండు సీట్లకే పరిమితం అవుతుందని ఎవరూ ఊహించలేదు. కానీ ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ మాత్రం ఈ పరిస్థితిని ముందునే ముందుగానే అంచనా వేశారు. ఆయన గత కొన్ని రోజులుగా ఇదే విషయాన్ని పదే పదే వేదికలపై చెప్తున్నారు. ఏపీలో ఎన్నికల ఫలితాల రోజున జగన్ మైండ్ బ్లాక్ అవుతుందన్నారు. నిన్నటి కౌంటింగ్ మొదలైన రెండు గంటల్లోనే ఆయన ఈ విషయం స్పష్టమైందన్నారు. ప్రశాంత్ కిషోర్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు ఈసారి పరిశీలిస్తే ఏపీలో జగన్ ఓటమి ఖాయమైంది. ఆ పోలింగ్ సరళిని ఎన్నికల నేతలు అర్థం చేసుకోలేకపోతున్నారని పేర్కొన్నారు. నా పదేళ్ల అనుభవంతో చెప్తున్నా, ఏపీలో వైసీపీ చిత్తుగా ఓడిపోతుంది. దేశంలో ఎక్కడా ఎవరు ఓడిపోరు అనేది నేను అంచనా వేయగలను. జగన్ పార్టీ విషయంలో కూడా నా అంచనాలు ఏమాత్రం తప్పు అని పేర్కొన్నారు. సహజంగానే ఎవరు కూడా ఫలితాలు ముందు <clears throat> మేము ఓడిపోతామని అంగీకరించరు. జగన్ పార్టీ కూడా అదే చేసింది. గతంలో కంటే జగన్ ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పాడు. కానీ కౌంటింగ్ రోజు ఫలితాలు జగన్కు దిగ్భ్రాంతిని కలిగించాయి. ఏపీలో గెలిచేది టీడీపీ అనే విశ్లేషణలో పలు ఇంటర్వ్యూలో కూడా వినిపించారు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ మాటే నిజమైంది. ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ నూట ముప్పై ఐదు, జనసేన ఇరవై ఒకటి, వైసీపీ పదకొండు, బీజేపీ ఎనిమిది స్థానాలు గెలిచాయి. ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను కూటమి ఇరవై ఒక స్థానాలు గెలిస్తే వైసీపీ కేవలం నాలుగు స్థానాల్లో గెలిచింది. ఇది విషయం. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అమరావతి కోరుకుంటున్నారు. అమరావతి డెవలప్మెంట్ అదే జగన్ ఆ పొరపాటు చేయకుండా ఉంటే ఈ మూడు ఈ ఐదు సంవత్సరాల కాలంలో రాజధాని మూడు రాజధానుల పేరు ఎత్తకుండా ప్రశాంతంగా అమరావతిని రాజధానిగా ఉంచి డెవలప్ చేసి ఉంటే ఈరోజు రాజ జగన్కి ఆ పరిస్థితి వచ్చేది కాదు. రాజధాని ఉద్యమాలు సంవత్సరాల పాటు కొనసాగాయి. బట్ ఎవరు అటువైపు తలెత్తి చూసిన పాపను పోలే. అదే అమరావతి రాజధాని ఉంటే ఈరోజు ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చాలా అద్భుతంగా డెవలప్మెంట్ అయి ఉండేది. ఇప్పుడు మళ్ళీ ఏదో సామెత ఉంది, రెడ్డి వచ్చి మొదలు పెట్టినట్టు, అలాగే ఈసారి చౌదరి వచ్చి మళ్ళీ మొదలు పెట్టాలన్న కాన్సెప్ట్ ఇక్కడ మొదలవుతుంది. అదే చంద్రబాబు నాయుడిని కాన్సెప్ట్ని కొనసాగి ఉంచి ఉంటే ఈరోజు అమరావతి అంతా చాలా ఒక రేంజ్లో ఉండేది. యాక్చువల్గా విశాఖపట్నం రాజధానిగా ప్రజలు కోరుకోలే. అక్కడ వాళ్ళు ప్రశాంతతను కోరుకుంటున్నారు. విశాఖపట్నం కూడా ఇక్కడ రాజధాని కావాలని వాళ్ళు కోరుకోవట్లే, ఫీ పీస్ని కోరుకుంటున్నారు. దాదాపు మూడు ప్రాంతాల ప్రజలు చాలా పీస్ఫుల్గా ఉండాలని కోరుకుంటా ఉన్నారు. అదే అమరావతి రాజధాని ఏంటంటే కంటిన్యూ చేసి ఉంటే ఈరోజు చాలా బాగుండేది. ఏదేమైనా మళ్ళీ అమరావతి రాజధాని కాబోతా ఉంది. అమరావతికి అందరూ జై కొడతారు.
ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ నాయకుడు అధికారంలో ఉన్నా కూడా అన్ని ప్రాంతాల అభివృద్ధి కో అభివృద్ధి జరగాలని కోరుకోవడం మంచి పద్ధతి. డెఫినెట్గా ప్రతి నాయకుడు ఎవరైనా సరే అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందినట్లు. ఒక ప్రాంతం మీద దృష్టి పెట్టి మిగతా ప్రాంతాలను వదిలేస్తే ఆ ప్రాంతం వారు సంతోషంగా లేకపోతే అది అభివృద్ధికి చోటు ఇచ్చినట్టు కాదు. కుల మతాలకు ప్రాంతాలకు ఏమాత్రం తావు లేకుండా, కుల మత ప్రాంతాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా సుఖశాంతులతో వర్ధిల్లాలని, అలాంటి తారతమ్యాలు ఉండకూడదని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. బట్ బ్యాడ్ ఏంటంటే కుల మతాలు లేకుండా, ప్రాంతాలు విభేదించకుండా రాజకీయాలు జరగట్లేదు. అందుకు స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి దుస్థితి ఎప్పుడైతే పోతుందో డెఫినెట్గా అందరూ ప్ర ప్రశాంతంగా హ్యాపీగా ఉండగలుగుతారు. అందరూ కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నదే ఆకాంక్ష ప్రజల్లో ఒక పక్క ఆకాంక్ష ఉంది. కానీ ఈ నాయకులు ఉన్నారే, పాలకులు ఉన్నారే, ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి, ఎన్నికల తతంగంలో ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి ఒకరికొకరి మధ్య విభేదాలు సృష్టిస్తూ ఉన్నారు. ఇది కామన్గా జరుగుతున్నదే. కానీ ప్రజలు ఈరోజు చాలా చక్కగా కలిసిమెలిసి నడుస్తూ ఉన్నారు అన్ని చోట్ల. ఏదేమైనా రేపు ట్వెల్త్న నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ముందున్న ప్రధాన అంశం ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ సిచ్యువేషన్, జూన్లోకి వచ్చాం, ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. వర్షాలు కొన్ని చోట్ల ఈపాటికి పడ్డాయి, నైరుతి ఋతుపవనాలు వ్యాపించాయి కాబట్టి మంచి వర్షాలు, ఎక్కువ వర్షాలు, సకాలంలో వర్షాలు పడతాయంటున్నారు. ఆల్రెడీ రైతులంతా కూడా భూములన్నీ చదును చేసి పెట్టుకున్నారు, రెడీ చేసి పెట్టుకున్నారు. సకాలంలో వర్షాలు పడి కాలం కలిసి వస్తే రైతులకు కావాల్సిన నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు, పురుగు మందులు, ఇన్పుట్ సబ్సిడీస్ ఏవైతే రైతులకు సకాలంలో అవసరమైన విత్తనాలు క్యూలోర్ గంటలు రోజులు పడి రోజుల తరబడి క్యూలో నిలబడి ఇబ్బంది పడకుండా, అలాంటి పరిస్థితి రాకుండా ముందస్తు ప్రణాళికతోటి ముందస్తు ప్రణాళికతోటి రైతులకు అందాల్సిన అన్ని ఇన్పుట్స్ అన్ని కూడా అందించగలిగి రైతులు సకాలంలో పంటలు వేయగలిగితే, మంచి వర్షాలు పడుతున్నాయి కాబట్టి మంచి పంటలు, మంచి దిగుబడి, మంచి ఈల్డ్, మంచి క్వాలిటీ ఈల్డ్ వస్తుంది. అలాంటి క్వాలిటీ మనకి పంట దిగుబడి అయితే రైతులు ఎంతో ఆనందంగా ఉంటారు. రైతులు ఆనందంగా ఉంటే అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉంటారు. అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలంటే కర్షకుడు సంతోషంగా ఉండాలి. కర్షకుడు సంతోషంగా ఉండాలి అంటే ఆ కర్షకునికి సకాలంలో కావాల్సిన అన్ని కార్యాలయ అన్ని కార్యాలను సమకూర్చగలగాలి. అలాంటి ప్రభుత్వాలు డెఫినెట్గా మనగలుగుతాయి. సో ఇప్పుడు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి సకాలంలో రైతుకు కావాల్సిన ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు, ఇన్పుట్ సబ్సిడీస్ ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా అందుబాటులో ఉంచి వాళ్ళకి ఎలాంటి ఒత్తిడి లేకుండా హ్యాపీగా ఈ కాలాన్ని వాళ్ళకి అందించగలిగితే మాత్రం డెఫినెట్గా అంతా మంచి జరుగుతుంది ప్రభుత్వానికి. హండ్రెడ్ పర్సెంట్ ఆల్రెడీ బడి గుడి అనే మ్యాగజైన్ని మళ్ళీ మళ్ళీ రన్నింగ్లో తీసుకురావడం కాదు, నా మ్యాగజైన్ కంటిన్యూ చేస్తున్నాను. కాకపోతే పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి అంతే తప్ప బడి గుడి మంత్లీ మ్యాగజైన్ చాలా అద్భుతంగా రాబోతా ఉంది. మళ్ళీ దానికి సంబంధించిన కంటెంట్ని ఆ క్వాలిటీ తోటి తీసుకురావడానికి గట్టి ప్రయత్నం చేస్తాం. నాకైతే చాలా పా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి బడి గుడి మీద. డెఫినెట్గా మంచి మ్యాగజైన్ని తీసుకొస్తాం మళ్ళీ. మాది బడి గుడి ఉంది, కళాశాల అనే ఒక మన్ వీక్లీ మ్యాగజైన్ ఉంది, మొనగాడ మా ఫోర్ట్ నైట్ ఒకటి ఉంది. ఇవి ప్రధానంగా అయితే కళాశాల ఒకటి, బడి గుడి, ఈ రెండు మాత్రం బ్రహ్మాండం తీసుకొస్తాయి. Sure sir, sure. ఈ ఐదేళ్ల కాలంలో ఆ మీడియాకి స్వేచ్ఛ లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఏమనుకున్నా ఏమన్నా మీడియా అనేది పూర్తిగా పతనం అయిపోయింది. ఆ జర్నలిస్టులంతా కూడా ఏదో ఆ తాత్కాలికమైన పనులు చేసుకుంటూ వారి పనులు వాళ్ళు చేసుకున్నారు తప్ప స్వేచ్ఛగా వారి మా వాళ్ళ భావాలను షేర్ చేసుకునే వేదిక ఉన్నా కూడా ఎవరికి వాళ్ళు ఎందుకులే మనం ఎందుకులే అని చెప్పేసి సైలెంట్ అయిపోయారు, పూర్తిగా సైలెంట్ అయిపోయారు. చంద్రబాబు నాయుడు నిన్న రిజల్ట్ వస్తుండగానే ఫస్ట్ ప్రెస్ మీట్లోనే ఆయన ప్రకటించిన మాట ఏంటంటే, ఇది ప్రజలకి స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నామో, ప్రజలకు కాదు, ఫస్ట్ వచ్చింది స్వాతంత్రం మీడియాకి వచ్చింది. ఫస్ట్ స్వాతంత్రం వచ్చింది మీడియాకి వచ్చింది. డెఫినెట్గా ఇది మంచి పరిణామం.
ప్రజలతో పాటు జర్నలిస్టులందరికీ స్వాతంత్రం వచ్చిందని నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది. ఆ ప్రజలకు స్వేచ్ఛతో పాటు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్న జర్నలిస్టులకు స్వేచ్ఛ వచ్చింది. వారి భావాలని డెఫినెట్గా వాస్తవాలను ప్రజెంట్ చేసే వేదిక ఈరోజు మళ్ళీ అందుబాటులోకి వచ్చింది కాబట్టి డెఫినెట్గా ఇది మంచి శుభపరిణామం అని చెప్పొచ్చు. ఐదేళ్ళు గడిచిన ఐదేళ్ల కాలంలో వైసీపీ ప్రభుత్వం ఎలా చేసింది ఏంటని తీసి పక్కన పెడితే ఇప్పుడు మళ్ళీ దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీడియాకు ఎలాంటి సమాచారం ఉండేది కాదు. ఏదైనా మీడియా సాహసం చేసి మీడియా తీసుకొస్తే దాని మీద ఏదో ఒక ముద్రేసి దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేశారు తప్ప దాన్ని పాజిటివ్గా తీసుకొని ముందుకు తీసుకెళ్లే పరి ప్రయత్నం అయితే అసలు జరగలేదు. నిజమైన జర్నలిస్టుకు చాలా తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పాలి. ఏదేమైనా ఇక నుంచి ఈ అమరావతి రాజధానిలో మంచి సౌహృద్భావంతో అంతా మంచి జరుగుతుందని నమ్ముదాం. అమరావతి రాజధానితోటి జర్నలిస్టులందరికీ మంచి అనుబంధం ఉంది. గడిచిన ఐదేళ్ల ముందు అమరావతి స్టార్ట్ చేసినప్పుడు అమరావతి రాజధాని వేదిక మీదే మా ప మా పత్రిక లాంచ్ చేశాం. ఆ ఐదేళ్ల కాలం అమరావతి రాజధాని వేదిక మీద లాంచ్ చేసిన మా పేపరు బ్రహ్మాండంగా నడిచింది. తర్వాత పూర్తిగా పతనం అయింది. ఏం చేయాలో తెలియక వదిలిపడే పక్కన పడేసాం. ఆ అమరావతి రాజధానిలో అడుగడుగున ప్రతి గ్రామంలో ప్రతి ఏరియాలో కూడా నిరంతరం కంటిన్యూగా ఫాలోఅప్ చేసాము, అప్డేట్స్ ఇచ్చాము. చాలా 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 బ్రహ్మాండంగా ఉంది. మళ్ళీ మళ్ళీ కొనసాగుతుంది. ఇక ఇక నుంచి ప్రతిరోజు అమరావతి అప్డేట్స్ అందుతాయి. మంచి పాలకులతో మంచి సత్సంబంధాలతోటి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులుగా జర్నలిస్టులు కొనసాగే వెసులుబాటు వచ్చింది కాబట్టి డెఫినెట్గా అంత మంచి జరుగుతుంది, చూద్దాం. Thank you అండి. Thank you very much. Thank you thank you thank you.